మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ప్రభుత్వ విప్ డోర్నకల్ MLA Ramachandra Nayak పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ సర్వ మానవాళికి సంక్షేమం కోసం ప్రజలు శాంతి సౌభ్రతత్వాన్ని చాటే విధంగా ఉండాలని అన్నారు. ప్రజాప్రభుత్వం క్రిస్టియన్ సామాజిక వర్గ అభివృద్ధి కోసం పనిచేస్తుందని పేర్కొన్నారు. కాగా అంతకుముందు కేక్ కట్ చేసి దుస్తులను పంపిణీ చేశారు.
మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మా సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా advance Christmas and happy new year. మరి ఇంతకుముందు తిరిగినాం దాదాపుగా. సరే, ఏదేమైనా కానీ ఇటు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు తెలవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మన బోధకులు చెప్పినట్టు ఏ మతం చెప్పినా సారం ఒకటే, శాంతి సందేశం ఇవ్వాలి, ప్రజల్లో శాంతియుతంగా అందరూ మెలగాలి, ప్రేమ, కరుణ, దయ అనేది అది ప్రతి ఒక్కరి మనసులో ఉండాలనేది ముఖ్య ఉద్దేశం.